Hello friends, welcome to my channel ST Telugu vlogs and cooking videos. ఈరోజు మనం వీడియోలో బియ్యం పిండితో గారెలు ప్రిపేర్ చేసుకుందాము. అది కూడా కొంచెం హెల్తీగా మునగాకు వేసుకొని మనం గారెలు ప్రిపేర్ చేసుకుందామండి. ఈ గారెలు మనకి హెల్త్తో పాటు టేస్టీగా చాలా బాగుంటాయి. ముందుగా మనము మునగాకు గారెలు ప్రిపేర్ చేసుకోవడానికి మునగాకును తీసేసుకొని వాటర్లో నీట్గా కడిగేసుకున్న తర్వాత మనకు కాడల లాంటివి ఏం రాకుండా ఓన్లీ ఆకులను చుంచేసుకొని ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మనము ఒక చిన్న గిన్నెలోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్మా రవ్వను వేసుకోవాలి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నా కదా, ఈ స్పూన్ తోటి 1 టేబుల్ స్పూన్ రవ్వను వేసుకొని ఇందులోకి వాటర్ వేసేసి ఈ రవ్వని నానబెట్టేసుకోవాలి. మినిమం 10 నిమిషాలు నానితే సరిపోతుంది. అలాగే ఇప్పుడు పిండి కలుపుకోవడానికి ఒక బేసన్ తీసుకొని జల్లెడ పెట్టేసుకొని అందులోకి 2 కప్పుల వరకు పొడి బియ్యం పిండిని వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిని మనము జల్లించేసుకోవాలి. పిండి జల్లించుకున్న తర్వాత ముందుగా ఇప్పుడు ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు కారం వేసేసుకొని టేస్ట్కి సరిపడినంత సాల్ట్, అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూను ఇంగువ వేసుకొని ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు కరిగించుకున్న బటర్ వేసుకోవాలి. మనము బటర్ని రూమ్ టెంపరేచర్లో ఉన్నది వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ముందుగా మనం పొడి పిండిలో కలిసేటట్టు అంతా కలిపేసుకోవాలి. మీ దగ్గర బటర్ కనుక లేకపోతే ఇంట్లో నార్మల్ ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ కూడా వేడి చేసి వేసుకున్నా సరిపోతుంది. మనము బటర్ వేసుకోవడం వల్ల గారెలు మనకు క్రిస్పీగా వచ్చేస్తాయి అన్నమాట. అందుకని చెప్పేసి స్కిప్ చేయకుండా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇందాక నానబెట్టేసుకున్న రవ్వను వేసుకోవాలి. మనము రవ్వను డైరెక్ట్గా వేసేసుకుంటే గారెలు ఫ్రై చేసుకునేటప్పుడు మొత్తం రవ్వ పైనకి తేలిపోతుందండి. అందుకని చెప్పేసి నానబెట్టుకున్న తర్వాత వేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులోకి 1 కప్పు వరకు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకులు, అలాగే 1 కప్పు వరకు మునగాకును వేసుకోవాలి. ఇందాక మనం క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మునగాకును వేసేసుకోవాలి. మనం ఏ కప్పుతోనైతే పిండి తీసేసుకున్నామో అదే కప్పుతోటి 1 కప్పు వరకు మునగాకును వేసేసుకొని ఇప్పుడు మళ్ళీ పొడి పిండిలో కలిసేటట్టు ఒకసారి కలిపేసుకున్నాక ఇప్పుడు ఈ పిండిని కలుపుకోవడానికి మనం చల్లటి వాటర్ వాడొద్దండి. గోరువెచ్చటి వాటర్ని తీసేసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసేసుకుంటూ పిండి ముద్దలాగా కలిపేసుకోవాలి. మరీ మనకి గారెలకి పిండి కలుపుకునేటప్పుడు లూజ్గా కలుపుకోవద్దండి. లూజ్గా కలిపేసుకుంటే మనము గారెలు ఒత్తేసుకునేటప్పుడు గారెలు సరిగా రావు. అందుకని చెప్పేసి పిండిని మనం చపాతీ ముద్ద కలుపుకుంటాం కదా, అంతకన్నా కొంచెం గట్టిగా కలిపేసుకోవాలి. చూడండి ఈ విధంగా ఇట్లా అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు గారెలు ఒత్తేసుకోవడానికి పూరి ప్రెషర్ తీసేసుకొని ఇప్పుడు ఇందులోకి ముందుగా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక కవర్ని వేసేసుకొని కవర్ పైన ఆయిల్ రుద్దుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం పిండిని రౌండ్ షేప్ బాలా చేసుకున్నాక ఇప్పుడు మనము గారెలాగా ఒత్తేసుకొని మధ్యలో హోల్ పెట్టేసుకోవాలి. ఇలా అన్ని గారెల్ని మనం ఒత్తేసుకొని పక్కన ఒక కాటన్ క్లాత్ అయినా చున్నీ అయినా వేసేసుకొని దానిపైన ఈ గారెలన్నింటినీ ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకుంటే మనకు ఫ్రై చేసుకోవడానికి ఈజీగా ఉంటాయి. ఇలా కొన్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న గారెను వేసేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. మనము ఎప్పుడు గారెలు ఫ్రై చేసినా సరే మంట మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకుంటేనే అన్ని వైపులా మంచిగా ఫ్రై అయిపోతుంది. ఇక్కడ నేను చిన్న కడాయి పెట్టేసుకున్నా కాబట్టి ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. మీరు కనుక పెద్ద కడాయి పెట్టేసుకున్నారనుకోండి ఒకటేసారి 5-6 గారెలు వేసేసుకొని ఫ్రై చేసేసుకోవచ్చు. ఇదే విధంగా మిగిలిన గారెలన్నీ ఫ్రై చేసేసుకొని ప్లేట్లోకి తీసేసుకుందాము. ఓకేనండి, ఫైనల్గా మనకి క్రిస్పీగా సూపర్ టేస్టీగా అలాగే హెల్దీగా మునగాకుతో biyyampindi గారెలు అయితే రెడీ అయిపోయినాయి. చూసారు కదండి, మనకు గారెలు ఎంత క్రిస్పీగా వచ్చేసినాయో. ఆ సౌండ్ చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది. అలాగే సూపర్ టేస్టీగా చాలా బాగున్నాయండి. నార్మల్గా మనకి ఇంట్లో మునగాకు ఎక్కువగా వాడము. ఎప్పుడైనా పిండి వంటలు చేసినప్పుడు ఈ విధంగా గారెల్లోకి మునగాకు వేసి చేయండి, సూపర్ టేస్టీగా చాలా బాగుంటాయి. మరి పండక్కి మీరు కూడా ఈ విధంగా గారెలు ప్రిపేర్ చేసుకొని టేస్ట్ ఎలా వచ్చింది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.